ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళ యొక్క గ్రహగమన గతులు, గ్రహ సంచార వీక్షణాన్ని మనం చూస్తే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా కుంభరాశి జాతకులు అవుతారు. ఈ కుంభరాశి వాళ్ళు 14 ఆదాయం, 14 ఖర్చుగా ఉంటుంది. అలానే రాజ్యపూజ్యం అనేది 6గా ఉంటుంది. అవమానం 1గా ఉంటుంది. అంటే ఆదాయ వ్యయాలు చిరసమానంగా ఉండటం, గౌరవ మర్యాదలకి లోటు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ గురువు ఈ సంవత్సరం అంతా కూడా లోహమూర్తిగాను ఏప్రిల్ వరకు, తర్వాత తామ్రమూర్తిగాను, అలానే రాహుకేతువులు కూడా లోహమూర్తిగా ఉండటం అనేది జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాల్లో శుభ అశుభ ఫలితాల యొక్క మిశ్రమాల యొక్క కలయిక అని అర్థం. అంటే ప్రతి పని కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. రైతులు ముఖ్యంగా వ్యవసాయదారులందరూ కూడా కొంత పెట్టుబడి అనేది మరింత పెట్టుబడి పెట్టకుండా జాగ్రత్తగా వ్యవహరించడం అనేది చాలా మంచిది. కొన్ని వ్యాపారస్తులు కూడా విజిలెన్స్ వారి యొక్క ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలానే విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదివి అధిక శ్రమతోనే ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటిలోని అనవసరమైన గొడవలు, బంధువుల చేతల మాటలు పడటం ఒకటి, అలానే స్త్రీ మూలకంగా కొంత జాగ్రత్త వహించాలి. అలానే రాజకీయ నాయకులు కూడా అనుకున్న పదవులు లభించడం అనేది కొంత కష్టతరంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైతే కుంభరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం ఏప్రిల్ 30 వరకు, తర్వాత మేలో చతుర్థ స్థానంలో ఉండటం, ద్వితీయ స్థానం రాహు యొక్క సంచారం, జన్మంలో శని, అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం ప్రధానంగా ఉంటుంది. రవి బుధ శుక్రగ్రహాలు అనేవి నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు 45 రోజుల కాలం అనేది ఒకటి ఉంటుంది. అయితే ఇక్కడ గ్రహస్థితి అంటే ప్రయాణము చేసేటప్పుడు అనుకోని సమస్యలు, అలానే శత్రుబాధలు, ఒత్తిడి, అలానే మానసికంగా ఆందోళన, అలానే వివాహాది పనుల యందు కొంత అభివృద్ధి జరగటం ఒకటి. అంటే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఇంటిలో గొడవలు జరగకుండా, భార్యాభర్తల యొక్క తగువులు జరగకుండా ఉండటం చాలా మంచిది. అయితే గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే అవకాశం అనేది ప్రధానంగా లేదు. అలానే అనుకూలంగా ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రముఖ వ్యక్తుల యొక్క కలయికతో కూడా ఉండే అవకాశం ఉండటం ఒకటి. అలానే ముఖ్యంగా నిరుద్యోగులకి కొంత ఉద్యోగాలు లభించే అవకాశం, కొంత ఊరట లభిస్తుంటుంది. విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కొంత ప్రయాణం అనేది సుగమం కావటం ఒకటి. అంటే వాళ్ళ యొక్క దారి దొరికే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు వచ్చేటప్పుడు కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం బాగానే ఉంటుంది ఎకనామిక్. నెక్స్ట్ ఇయర్ అధిక శ్రమ చేసి ముందుకు వెళ్ళాలి. అధిక శ్రమ చేయకపోతే కొంటే కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విద్యార్థులు చాలా కష్టపడి ముందుకు వెళ్ళాలి. బంధువుల యొక్క మాటల్ని విని విన్నట్టుగా ఉండాలి.
అంటే అంటి అంటనట్టుగా ముట్టి ముట్టనట్టుగా ఉండాలి. లౌక్యంగా ముందుకు వెళ్ళటం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ
ఏ విధంగా చూసుకున్న మనస్పర్ధలు అయితే మాత్రం కుంభరాశి వారికి ఎదురవుతాయా గురుగారు?
కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా కొంత మనస్పర్ధలు ఉంటాయి. ఆదాయ వ్యయాలు ప్రాబ్లం లేదు. 14 ఆదాయం 14 ఖర్చు, గౌరవ మర్యాదలు ఉంటాయి. మళ్ళీ 14 ఆదాయం 14 ఖర్చు అంటే ఏమిటి అంటే ఆదాయం అనేది అద్భుతంగా ఉంటుంది. దేనివల్ల ఆదాయం ఉంటుంది కుంభరాశి వాళ్ళకంటే రవి బుధ శుక్రగ్రహాల వల్ల ఒక రోజు ఒక నెలలో బాగుండటం, ఒక రోజు ఒక నెలలో బాగలేకపోవడం జరుగుతుంటుంది. కానీ టోటల్గా ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల యొక్క స్థితిగతులు కానీ గ్రహాల యొక్క కలయిక వల్ల కానీ ఆదాయం అనేది బాగుంటుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఇళ్ళు అలానే కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే వృత్తిరీత్యా నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే వాళ్ళకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే ఏప్రిల్ వరకే 30వ తారీఖు వరకే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయండి. తర్వాత ప్రారంభం చేయొద్దండి. మళ్ళీ ఎప్పుడు ప్రారంభం చేయాలి? నెక్స్ట్ ఇయర్ మార్చి 29వ తారీఖున 2025లో ప్రారంభం చేయొచ్చు. ఎందుకంటే ఈ అక్టోబర్ నవంబర్ మాసాల్లో కూడా గురువు శని యొక్క వక్రత్యాగాల వల్ల ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. అంటే అక్టోబర్ నవంబర్లో కుంభరాశి వాళ్ళు ఆరోగ్యం పరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, ప్రయాణాలు చేసేవాళ్ళు కానీ అతివేగం అనేది పనికిరాదు. వివాహాది శుభ కార్యక్రమాలు కూడా ఏప్రిల్ వరకు బాగుంటాయి. ఆ తర్వాత 1, 2 సంబంధాలు తప్పిపోయి తర్వాత కుదురుతాయి సంబంధాలు. కానీ చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి సంబంధాలు ముందుకు వెళ్ళాలి. అదొకటి ముఖ్యమైన విషయం. ఆర్థిక పరంగా ఒక 25% వృధా ఖర్చుల అవకాశాలు వీళ్ళకున్నాయి. అంటే 25 to 30% వృధా ఖర్చులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ శాతం ఎందుకు ఇలా జరుగుతుంది కుంభరాశుల వారికి?
కుంభరాశి వాళ్ళకి జన్మశని ఉండటం ఒకటి, చతుర్థ స్థానంలోకి గురువు రావటం ఒకటి, ద్వితీయంలో రాహు యొక్క ఫలితం వల్ల అలా జరుగుతుంటుంది. ఆదాయం వస్తుంది, ఆర్థిక పరంగా మిగతా గ్రహాల యొక్క ఆర్థిక పరంగా ఆదాయం వస్తుంది. కానీ కొన్ని గ్రహాలు బాగలేకపోవటం వల్ల ఆదాయానికి గండిపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృధా ఖర్చులు. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, ఇళ్ల యొక్క నిర్మాణాన్ని చేపట్టే అవకాశాలు ఉంటాయి, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేస్తారు, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది, స్త్రీలకి కొంత అనుకూలమైన కాలం ఉంటుంది. గతంలో ఏదైతే నెరవేరని పనులన్నీ కూడా ఈ సంవత్సరం వాళ్ళు కంప్లీట్ చేస్తారు, పూర్తి చేస్తారు.
వచ్చిన ఆదాయం వచ్చినట్టు వెళ్ళిపోతుంది.
వచ్చిన ఆదాయం అనేది వచ్చినట్టుగా వెళ్ళే అవకాశం అనేది ఒకటి ఉంది. కానీ కొన్ని మంచి జరిగే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి.
ఎలాంటి మంచిదంటే?
మంచి అంటే నేను ఇందా చెప్పినట్టుగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అంటే అవి ఒక స్థిరాస్తి కింద మనం క్యాల్కులేట్ చేస్తాం. అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం, ఇలాంటివన్నీ కూడా కొన్ని మంచి జరుగుతాయి. అంటే పట్టుదల, వృత్తిలో పట్టుదల లోపించే అవకాశం ఎక్కువ ఉంటాం. స్త్రీ సౌఖ్యము, వృత్తి ఉద్యోగాలు అనుకోని కొన్ని ఇబ్బందులు కలగటం ఒకటి, అంటే ఇలాంటి ఇబ్బందులు కొన్ని జరుగుతూ ఉంటుంటాయి. అంటే శత్రు విజయము, చాలా ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండటం, అంటే కొన్ని మార్పులు ఉంటాయి. ఆదరాభిమానాలు బాగా పెరుగుతాయి.
అంటే ఆదరాభిమానాలకి లోటు లేదు, కానీ కోర్టు వ్యవహారాలు కొన్ని క్లిష్టంగా మారే అవకాశాలు ఉంటాయి. అంటే కోర్టు సమస్యలు కొన్ని ఉంటాయి. అయితే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది, దానిలో డోకా లేదు. కానీ గృహంలో మాట పట్టింపులు, ఒడిదుడుకులు ఇలాంటివి కొన్ని ఏర్పడుతుంటాయి. కానీ ఆర్థిక పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది, చేయాల్సిన పనులన్నీ చేస్తారు, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, తీర్థయాత్రలు చేస్తుంటారు, నదీ స్థానము సముద్ర స్థానం చేయటం, పిల్లల యొక్క జాగ్రత్తగా తీసుకుంటారు, వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే అనుకూలం అంటే 1-2 ప్రయత్నాలు లోపిస్తుంటాయి. అయితే శని కుంభరాశిలో శని ఉండటం వల్ల ఏంటంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. అంటే జన్మశని రేపు 2025 మార్చి 29వ తారీఖున ద్వితీయ స్థానంలో శని యొక్క ఫలితం వల్ల కొద్దిగా ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉంటుంది నెక్స్ట్ ఇయర్. ఈ సంవత్సరం కొద్దిగా ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఇబ్బందుల్ని ఎలా ఓవర్కమ్ చేయటం అనేది చూసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే చిరు వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. అంటే చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు, అంటే పూలు పండ్లు అమ్ముకునే వ్యక్తులు, అలాంటి వాళ్ళకు అనుకూలమైన ప్రయత్నాలు ఉంటాయి. అలానే గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేయటం, అలానే చీరలు, బంగారు ఆభరణాలు ఇలాంటి స్త్రీలు కూడా కొనుగోలు చేస్తారు. పురుషులు కూడా అలానే వస్తువులు, బట్టలు ఇలాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కొన్ని వృధా ఖర్చులు అవుతుంటాయి. అంటే వృధా ఖర్చులు కాకుండా ఉండటం అనేది మంచిది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకుని వెళ్తే చాలు.
ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్వరమని శనికి నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయటం, ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం ఒకటి, అలా 2 జంట సర్పాలను దానం చేయటం, నాగరాజాయుధే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రం, సర్పదేవత మంత్రం ఒకటి, రాహుకాలంలో దీపం పెట్టడం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రాన్ని చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.